Hello hi, welcome back to our channel. ఈ శారీ పెయింటింగ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ పెయింటింగ్ నేను ఎలా వేసాను, ఎన్ని డేస్ పట్టింది, ఒక పెయింటింగ్ వేస్తే దాన్ని మనము ఎలా వర్క్ చేయాలి, ఆ వర్క్ చేసిన దాన్ని ఎలాగ మనము ఇంకా మంచి లుక్ ఇస్తూ ఏదైనా ఒక ఫినిషింగ్ ఇవ్వాలంటే ఆ వర్క్ చాలా నీట్గా ఉండాలి కదండి. అలాగా ఈ సాటిన్ సిల్క్ శారీ వచ్చేసి పెయింటింగ్ చేయడానికి చాలా అంటే చాలా కష్టమైందండి. మామూలు సిల్క్ శారీస్, ఈ కాటన్ శారీస్ వీటికి వేయడం చాలా ఈజీ అనిపించింది. వీటి మీద పెయింటింగ్ వేయడానికి ఈ సిల్క్ శారీ మీద పెయింటింగ్ స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. ఆ స్ప్రెడ్ అవ్వకుండా పెయింటింగ్ని దాన్ని చాలా జాగ్రత్తగా వేసుకుంటూ ఆ కస్టమర్కి నచ్చినట్టుగా ఆ శారీకి లుక్ ఇవ్వడం కోసం, ఆ శారీ వాళ్ళకి నచ్చినట్టుగా తయారు చేయడం కోసం నాకు 20 డేస్ పట్టిందండి. 20 డేస్లో ఈ శారీని నేను చేయడానికి 20 డేస్ పట్టింది. శారీని చేసిన తర్వాత మళ్ళీ దీన్ని మనము ఎండలో ఆరబెట్టి మంచిగా ఒక 2 to 3 days కంపల్సరీగా ఎండలో ఆరబెట్టాలి. అప్పుడు ఆ చీరకి ఎండలో ఆరబెట్టడం వల్ల పెయింటింగ్ అనేది మంచిగా చీర దారాల్లో లోపలికి చుచ్చుకొని మంచిగా ఎండుతుందండి. ఆ తర్వాత దీన్ని బ్యాక్ సైడ్ తిప్పి మనం ఐరన్ చేసి కస్టమర్కి నీట్గా అందించాలి. మనం ఎలా అంటే అలా చేసి వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, మళ్ళీ ఇంకోసారి వాళ్ళు మన దగ్గర చేయించుకోవాలని అనుకోరు కదండి. ఈ శారీ లుక్ ఇలా తీసుకురావడం కోసం నేను చాలా అంటే చాలా కష్టపడ్డానండి. ఈ శారీని అసలుకి బయట మనము మామూలుగా కొనే పార్టీ వేర్ శారీస్ కన్నా అసలుకి ఇంత అందంగా వస్తుందని, ఇంత నీట్గా తయారు చేశానని నాకు నేనే నమ్మబుద్ధి కావట్లేదు. అసలుకి కస్టమర్ నాకు ఈ గోల్డెన్ బార్డర్ వేయకపోతే నాకు శారీ అవసరం లేదన్నారు. ఆవిడ కోసం ఈ గోల్డెన్ అవుట్లైనర్ వేసి శారీ మొత్తము గోల్డెన్ అవుట్లైనర్తోనే వేసాను చూడండి. ఎక్కడా కూడా మిస్ అవ్వలేదు. శారీ మొత్తం ఇలా చేయడం కోసం దీన్ని తంజావూరు పెయింటింగ్ అంటారండి. తంజావూరు పెయింటింగ్ అంటే ఏనుగులు అవి ఇవి ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఫ్లవర్ పెయింటింగ్స్లో కంపల్సరీగా ఇలాగే వేస్తారండి. ఈ శారీని ఇలా తయారు చేయడం కోసం ఎంత అంటే అంత వర్క్ చేశాను. ఈ శారీస్ చూడ్డానికి బాగుంటాయి, కట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి. ఏంటంటే చిన్న పిన్నీస్ పెట్టినా కూడా వెంటనే హోల్ పడిపోయిద్ది, అంత సెన్సిటివ్గా ఉంటుంది ఈ శారీ. అందుకని మనము ఇలాంటి మేనేజ్ చేయగలం అనుకుంటేనే తీసుకొని వీటికి ఇంత కాస్ట్ పెట్టి చేయించుకోవాలండి. ఒక శారీ పిన్ను పెట్టినప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా పెట్టాలి. దీనికి అంత సాఫ్ట్గా ఉంటుంది, అంత సెన్సిటివ్గా ఉంటుంది. ఇంకో పెద్ద టాస్క్ ఏంటంటే దీనికి పెయింటింగ్ వేయడమే పెద్ద టాస్క్ అండి. మళ్ళీ దానికి తోడు కస్టమర్ వచ్చేసి నాకు ఇలా హ్యాంగింగ్స్ కావాలి అని చెప్పేసి అని అడిగారు, కుర్చీలు కట్టమని. ఈ శారీకి కుర్చీలు కడితే అంత లుక్ ఉండదండి అని చెప్పాను. కానీ ఆవిడకి చాలా ఇష్టం అంట అలా వేయించుకోవడం. ఇంకా నేను ఏం చేశానంటే ఇలా గోల్డ్ పూసలతోని ఇలా ఆవిడకి శారీ కుర్చీలకు కట్టానండి, పూసలు కుట్టాను.
దీంతో ఈ శారీ పళ్ళుకి మంచి లుక్ వచ్చింది. నేను కుచ్చిళ్ళు కడితే ఈ శారీకి ఆ లుక్ పోతుంది. పెయింటింగ్ వేసిన లుక్కు ఆ శారీలో కుచ్చులు వీటిని డామినేట్ చేసేస్తాయి. అందుకోసమని నేను బాగోదని చెప్పాను ఆవిడకి. ఆవిడ ఓకే అన్నారు, కానీ కొంచెం డిసప్పాయింటెడ్గా అనిపించింది ఆవిడ ఓకే అన్న దాంట్లో. అందుకోసం ఆవిడ సాటిస్ఫాక్షన్ అవ్వడం కోసం నేను ఈ శారీకి వచ్చేసి ఇలా గోల్డ్ పూసలతోటి బార్డర్ కుట్టేశానండి. ఈ శారీ మొత్తం టోటల్ లుక్ ఇదండి. మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.